ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో కూడా ఇంకొక హాస్య సంఘటన, అప్పుడు బాబా చేసిన మధ్యవర్తిత్వమును గూర్చి చదువుకుందాము. బాబా భక్తులు అనేక మంది. అందులో అన్నా చించనీకర్ కూడా ఒకరు. ఇతను సరళుడు, మోటువాడు, ముక్కుసూటిగా మాట్లాడువాడు, ఎవరినీ లక్ష్యపెట్టువాడు కాదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవాడు, ఎప్పటిది అప్పుడే తేల్చేవాడు. బయటకు కఠినాత్ముని వలె కనిపించినను మంచి హృదయము కలవాడు. అందరూ చేయునట్లే అతను కూడా బాబా సేవ చేయుచుండెను. ఒకనాడు మధ్యాహ్నము బాబా స్నానము చేయునప్పుడు అతను బాబా ఎడమ చేతిని తోముచుండెను. కుడివైపు ఒక ముసలి ఆవిడ వేణుబాయి కౌజల్గి అను ఆమె ఉండెను. ఆమెను బాబా అమ్మా అని పిలిచేవారు. ఈవిడ కూడా బాబా వీపును నడుమును తోముచుండెను. ఇంకొక పక్క అన్నా తోముచుండెను. అలా తోముచున్నప్పుడు ఆమె ముఖము అన్నా ముఖమునకు చాలా దగ్గరగా వెళ్ళెను. ఆమె ఏ విషయమునైనను హాస్యముగానే చెప్పును. హాస్యమాడు నైజము కలదగుటచే ఆమె ఇలా అనెను, ఓహో అన్నా చెడ్డవాడు, నన్ను ముద్దు పెట్టుకొనుటకు ప్రయత్నించుచున్నాడు. ఇంత ముసలివాడివి అయినావు, అయినా సిగ్గులేదా అని అనెను. ఆ మాటలకు అన్నాకు చాలా కోపము వచ్చెను. ఆ కోపముతో అతను ఇట్లనెను, నేను ముసలివాడను, దుర్మార్గుడను అని అనుచున్నావు. నీ మాటలు నాకు అర్థమైనవి. అర్థము కాకపోవుటకు నేనేమైనా వెర్రివాడనా? నీవే కలహమునకు కాలు దువ్వుచున్నావు అని అనెను. అక్కడున్న వారందరూ ఈ ముసలివాళ్ల కలహమును చూసి నవ్వుకొనుచుండిరి. బాబాకు వీరి ఇద్దరి స్వచ్ఛమైన మనసుల గూర్చి బాగా తెలుసు. బాబా వీరిద్దరినీ సమానముగా ప్రేమించువారు కనుక ఇద్దరినీ ఓదార్చవలెనని తలచి ఇట్లు చెప్పెను, ఓ అన్నా, ఎందుకు అనవసరముగా గోల చేయుచున్నావు? తల్లిని బిడ్డ ఎప్పుడైనను ముద్దు పెట్టుకొనవచ్చు, దానిలో అనౌచిత్యమేమి అని అనెను. మృదువైన కంఠముతో బాబా పలికిన ఆ మాటలను విని ఇద్దరూ సంతోషపడిరి. అక్కడున్న వారందరూ బాబా చమత్కారమునకు హృదయానందపూరితులైరి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.